ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో కోవూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి గంగపట్నంలోని శ్రీ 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 చాముండేశ్వరి దేవస్థానం అమ్మవారిని దర్శించుకున్నారు. విలేకరులతో మాట్లాడుతూ గంగపట్నం ప్రజలందరూ నాకు సహాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్సు, అలాగే సోదరుడు దినేష్ అందరితో కలిపి ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాను. అమ్మవారిని అందరికీ ఆమె ఆశీర్వాదం వచనం ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆ దేవతని పూజించుకోవాలని ఆశ. నేను ఇదే ఫస్ట్ టైం రావడము, ఫస్ట్ టైం చూశాను కాబట్టి నాకు చాలా అద్భుతంగా అనిపించింది. టెంపుల్ చాలా బాగుంది. అమ్మవారికి దిగ్విజయంగా ధైర్యంగా అడుగు ముందుకేసి ఎన్నికల్లో గెలవాలని కోరుకున్నాను. మీ అందరి సహకారం నాకు ఈ ఎన్నికల్లో ఉండాలని, ఈ గంగపట్నం వాసులందరినీ నాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను.